Audio Jungle. Audio Jungle.
Oil వేసుకున్నాను. ఆయిల్, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపేసినాను. మా గిరిజనుల్లో ఈరోజు ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా చేప చేపల పులుసు వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కదా, ఈరోజు నేను చేపల కూర వండుతున్నాను, చేపల పులుసు. మాకు చేపలు మాది మారుమ మారుమల్లూరు జిల్లా చింతపల్లి మండలం ఎగజమ్మ గ్రామం అయినా మాది మారుమూల గ్రామం అండి, వర్ష బోర్డరు. కానీ మేము ఈరోజు సంతకి మాకు నర్సీపట్నం నుంచి నర్సీపట్నం నుంచి తెచ్చారు చేపలు. అక్కడ చేపలు ఒక వంద రూపాయలు కొనుక్కున్నాను, ఇంటికాడ తీసుకొచ్చాను. ఈరోజు ఒక అర కేజీ చేపల పులుసు వండు చేపల మాంసం తెచ్చుకున్నాను. అది చేపల కూర, చేపల పులుసు వండుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు వేసుకుని ఉడక ఉడకబెడుతున్నానండి నూనె అంతా వేసుకొని. చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు. చూడండి, చేపలు కడుగుతున్నాము. కొద్ది పొలుసులు, చేపలు కొట్టినప్పుడు పొలుసులు తీయలేదు, ఆ పొలుసులు తీసి నీట్గా కడుగుతున్నాను చేపలు. అర కేజీ మాంసము, చేప మాంసం. ఉల్లిపాయలు ఉడుకుతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిందో లేదో చూసుకో. ఇంకా ఒక ఇంకో ఉల్లిపాయలు ఉడకలేదండి.